లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో విమర్శలు ప్రతి విమర్శలు తారాస్థాయికి చేరుతూ ఉన్నాయి. ఎన్నడూ జై తెలంగాణ అనని వ్యక్తి, అమరులకు నివాళి అర్పించని వ్యక్తి మనకు ముఖ్యమంత్రి అంటూ రేవంత్ రెడ్డిని హరీష్ రావు ఎద్దేవా చేశారు సార్. ఉద్యమంలో పాల్గొనకపోగా ఉద్యమకారులపై తుపాకీ ఎత్తిపెట్టిన చరిత్ర నీది అంటూ ఆయన ఎద్దేవా చేసే ప్రయత్నం చేశారు. సో మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోందా BRS?
అంటే ఎన్నడూ జై తెలంగాణ అనలేదు రేవంత్ రెడ్డి అనడం కూడా నిజం కాదు.
Sir
నేనే శాసనసభలో ఉన్నాను.
sir
ఉమ్మడి శాసనసభ శాసన మండలి సంయుక్త సమావేశం గవర్నర్ నరసింహన్ ప్రారంభించిన రోజు నేను ఆ సభలో ఉన్నాను.
sir
Harish Rao, Revanth Reddy వీళ్ళంతా కలిసే ఆ రోజు గోడ చేశారు. సో ఆ రోజు నరసింహన్ గవర్నర్ ప్రసంగాన్ని చింపేసి నానా గోల్ చేసినప్పుడు నా గుర్తు నేనే ఉన్నాను. సో అందువల్ల జై తెలంగాణ రేవంత్ రెడ్డి అనలేదు అన్నది కరెక్ట్ కాదు. అయితే ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కనుక తెలుగుదేశం పార్టీని BRS తెలంగాణ ఉద్యమ పార్టీగా గుర్తించదు కనుక రేవంత్ రెడ్డి పాల్గొనలేదు అని అన్నారు. ఆ మాటకైతే ఆ రోజు తెలుగుదేశంలో ఉండి తర్వాత KCR క్యాబినెట్లో మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ జై జై తెలంగాణ అన్నాడా? ఆయన నా పక్కనే కూర్చొని సమైక్య ఆంధ్ర అని ఉండాలి, సమైక్య రాష్ట్రం ఉండాలని వాదించారు నా పక్కన కూర్చొని అనేక టీవీ ఛానల్లో. మరి జై తెలంగాణ అనని సమైక్య రాష్ట్రం కోరినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ KCR క్యాబినెట్లో మంత్రి కాగా, అది కూడా తెలంగాణ ఉద్యమకారుడి క్యాబినెట్లో, మరి రేవంత్ రెడ్డి సీఎం కావడానికి అడ్డంకి ఎక్కడ ఉంటుందండి? సో ఇదే తెలుగుదేశం నేపథ్యం ఉన్న తుమ్మల నాగేశ్వరరావు, ఎర్రబెల్లి దయాకర్ రావు, కడియం శ్రీహరి, Patnam Mahender Reddy వీళ్ళంతా మంత్రులయ్యారు కదా KCR క్యాబినెట్లోనే. మరి వీళ్ళందరూ కూడా అప్పుడు జై తెలంగాణ అంటూ వీరోచిత పోరాటంలో పాల్గొన్నారా? KCR BRS సర్టిఫికేట్ ఇస్తుందా? వీళ్ళందరూ వీళ్ళు ఏ పార్టీలో ఉన్నారో రేవంత్ రెడ్డి కూడా అదే పార్టీలో ఉన్నాడు. సో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉమ్మడి వలస పాలకులకు ఊడిగం చేస్తున్నారని BRS నేతల చేత విమర్శలు పడిన సబితా ఇంద్రారెడ్డి KCR క్యాబినెట్లో మంత్రిగా లేరా? మీరు పొన్నా లక్ష్మయ్య అసలు వలస పాలకులు తెలంగాణకు అన్యాయం చేస్తుంది, జనయజ్ఞం ధనయజ్ఞంలో భాగము, పోతిరెడ్డిపాడుకు పెద్ద హోల్ చేసి నీళ్ళన్నీ రాయలసీమకు తరలిస్తున్నారు, సమైక్య పాలకుల చేతులు కట్టుకున్నాడు అని పొన్నా లక్ష్మయ్యను BRS నేతలు ఎంత విమర్శించారో మనం చూడలేదా? మరి పొన్నా లక్ష్మయ్య ఇంటికి కేటీఆర్, హరీష్ రావు వెళ్ళి ఆహ్వానించి పార్టీలో చేర్చుకోలేదా? సో ఇలా ఇప్పుడు ఎన్ని ఉదాహరణలు చెప్పగలము. సో అసలు ఆ మాటకొస్తే MIM ఎప్పుడన్నా జై తెలంగాణ అని ఓవైసీ నోటి విన్నారా మీరు ఎప్పుడన్నా? అసదుద్దీన్ ఓవైసీ కానీ అక్బరుద్దీన్ ఓవైసీ కానీ ఎన్నడన్నా జై తెలంగాణ నినాదం ఇచ్చారా? ఎన్నడన్నా వారు తెలంగాణ ఉద్యమం కొరకు ఒక 5,000 మంది ముస్లింలతో ఆ ఓల్డ్ సిటీలో ఒక్క మీటింగ్ పెట్టారా?
మరి ఆయన ఓపెన్గానే అసదుద్దీన్ ఓవైసీ సమైక్యవాది. ఆయన రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉండాలి, చిన్న రాష్ట్రం అయితే ముస్లింల నష్టం జరుగుతుంది అని బహిరంగంగా వాదించారు. రాయల్ తెలంగాణ అయినా ఉండాలి అన్నారు. సో MIM అనేది ఎప్పుడూ సమైక్య రాష్ట్రం వైపే ఉన్నది తప్ప తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి MIM అనుకూలంగా లేదు. మరి అలాంటి MIM KCR కు BRS కు 10 ఏళ్ళు దోస్తు కదా. సో అసలు ఓవైసీతో మాట్లాడింది హైదరాబాద్ నగరంలో ఏ పని చేయలేదు కదా. మరి సమైక్యవాది అయినటువంటి ఓవైసీతో స్నేహం చేసినప్పుడు మరి జై తెలంగాణ అన్నడా ఓవైసీ? మరి మీ మిత్రులు అనకపోయినా మీకు ఎలా మిత్రపక్షంగా ఉన్నారు? సో అందువల్ల ఇలా ఒక్క మాట మనం ప్రశ్నించేటప్పుడు అనేక అంశాలు వస్తాయి. ఇక మీరు ఇక నెక్స్ట్ క్వశ్చన్ ఏమొస్తుంది, రేవంత్ రెడ్డిని మరి ఇలా ఎందుకు టార్గెట్ చేస్తున్నట్లు, ఇది నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. సో ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే, BRS మొదటి నుంచి కూడా, అంటే బిఫోర్ ఎలక్షన్స్ కూడా రేవంత్ రెడ్డిని రెండు అంశాలపైన టార్గెట్ చేస్తూ వచ్చారు. ఒకటి, ఆయన ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న నాయకుడిని, ఆయన బీజేపీకి సంబంధాలున్న వ్యక్తిని. ఎందుకంటే ఆయన పూర్వాశ్రమంలో ఏబీవీపీ ఆర్ఎస్ఎస్ విద్యార్థి విభాగంలో ఉండడం, ఆయన జాగృతి కార్యాలయంతో సంబంధాలు ఉండడం వల్ల ఆయన ఆర్ఎస్ఎస్ వాది అని. అది BRS ఏ కాదు, వారి మిత్రుడైన ఓవైసీ కూడా అదే అన్నాడు. సో ఈయన ఆర్ఎస్ఎస్ వాది అని. అంటే కాంగ్రెస్ పార్టీని ప్రో బీజేపీ అనలేం గనక, కాంగ్రెస్ పార్టీని ప్రో బీజేపీ అంటే జనం నమ్మరు గనక, ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ దేశంలో ప్రధాన ప్రత్యర్థులు ఉండగా ఆ రెండు పార్టీలు ఏకమయ్యాయని ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మరు. ఎందుకంటే అది రియాలిటీగా ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే భారతదేశంలో బీజేపీకి ప్రధాన ప్రత్యర్థి 200 సీట్లలో కాంగ్రెస్ ఉండగా కాంగ్రెస్ బీజేపీలు ఎలా కలుస్తాయి? అందువల్ల ఆ మాట అంటే యాక్సెప్ట్ చేయరు కనుక రేవంత్ రెడ్డికి ఉన్న విద్యార్థి సంఘ నేపథ్య మూలాల్ని టార్గెట్ చేస్తూ వచ్చారు. నేను ఆ రోజుల్లో కూడా చెప్పాను, ఏబీవీపీలోనో వామపక్ష విద్యార్థి సంఘాల్లోనో పనిచేసిన వారు ఆయా పార్టీల్లోనూ ఇప్పుడు లేరు. ఇప్పుడు BRS తరఫున గవర్నర్ కోటాలో KCR క్యాబినెట్ రికమెండ్ చేసిన ఎమ్మెల్సీ అభ్యర్థి దాసోజు శ్రవణ్ కుమార్, ఆయన ఏబీవీపీ నాయకుడు, నాతో పాటు నేను యూనివర్సిటీలో ఉన్న సమయంలో చదువుకున్నాడు. మురళీధర్రావు, రామచంద్రరావు, ప్రకాష్ రెడ్డి ఇప్పుడు బీజేపీ నేతలుగా ఉన్నటువంటి వారితో కలిసి దాసోజు శ్రవణ్ పనిచేశాడు ఏబీవీపీలో. ఏబీవీపీలో పనిచేసిన నాయకుడు ఇప్పుడు BRS లో KCR క్యాబినెట్ ఎమ్మెల్సీగా ఆయన రికమెండ్ చేయలేదా? పల్లా రాజేశ్వర్ రెడ్డి KCR కు అత్యంత సన్నిహితుడు కదా, ఆయన ఎస్ఎఫ్ఐలో పనిచేశాడు, సిపిఎం అనుకూల విద్యార్థి విభాగంలో. సో ఇంకో ఎమ్మెల్సీ, BRS ఎమ్మెల్సీ టాటా మధు, ఈయన మాతో పాటు యూనివర్సిటీలో కంటెంపరీస్ వీళ్ళంతా, 1 ఇయర్ అటు ఇటు సీనియర్లు జూనియర్లు. సో టాటా మధు ఎస్ఎఫ్ఐ ఉస్మానియా విశ్వవిద్యాలయ సెక్రటరీగా పనిచేశాడు. ఇవాళ BRS లో ఎమ్మెల్సీగా లేడా? మీకు దిలీప్ కుమార్ KCR కి అత్యంత సన్నిహితుడు, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు క్యాబినెట్ సెక్రటరీగా ఉండే, ఆయనకు కార్యదర్శిగా, సారీ క్యాబినెట్ సెక్రటరీ కాదు, మినిస్టర్గా ఉన్న సెక్రటరీగా ఉండే.
Sir
సో ఆయన తర్వాత టీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉండే, తర్వాత బీజేపీలో, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు. దిలీప్ కుమార్ పీడిఎస్యు సిపిఐఎంఎల్ అనుకూల విద్యార్థి విభాగంలో నాయకుడిగా లేడా?
sir
ఆ మాటకొస్తే ఈటల రాజేందర్, ఆయన పీడిఎస్యు ప్రముఖ నాయకుడు రాష్ట్రంలో, మాకన్నా సీనియర్, మా అన్నయ్య వాళ్ళ బ్యాచ్. సో ఈటల రాజేందర్ పీడిఎస్యుకు మెయిన్ లీడర్. అలాంటి వ్యక్తి వాళ్ళ బీజేపీ నాయకుడిగా ఉండేది అని అనలేదు. ఎర్రజెండ ఎర్రజెండ ఎన్నియలో అని పాటలు పాడిన రాజేందర్ విద్యార్థి దశలో ఇప్పుడు జై శ్రీరామ్ జై అని అనడా లేదా? సో అందువల్ల విద్యార్థి దశలో ఏమన్నారు అన్నదే ప్రాతిపదికగా తీసుకుంటే చాలామంది నేతలు ఆయా పార్టీలు ఉండకూడదు, రకరకాల పార్టీల్లో ఉన్నారు. కొంతమంది మాత్రమే అదే నేపథ్యంలో ఉన్నమాట నిజం. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, ఎన్ఎస్యుఐ నాయకుడిగా ఉండే, ఇవాళ ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మంత్రిగా ఉన్నారు. సో మీకు మురళీధర్రావు ఏబీవీపీ నాయకుడిగా నక్సల్స్ తుపాకీ గుళ్ళకు కూడా ఎదురొడ్డి సంఘ నిర్మాణం చేశాడు. ఇవాళ భారతీయ జనతా పార్టీలో అఖిల భారత నాయకుడిగా ఉన్నాడు.
sir
so అందువల్ల ఇలా కొంతమంది విద్యార్థి దశ నుంచి ప్రస్తుత దశ వరకు కూడా తాము అదే రాజకీయ సిద్ధాంతాలు ఉండొచ్చు. ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు కానీ, బీజేపీ అధికార ప్రతినిధి ప్రకాష్ రెడ్డి కానీ, వీళ్ళంతా కూడా విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు కూడా బీజేపీతో ఉన్నారు. ఇలా అందరూ ఉండాలని లేదు, ఉండకూడదని లేదు. అందువల్ల రేవంత్ రెడ్డి విద్యార్థి నేపథ్యాన్ని, అది కూడా ఆయన ఏం ఏబీవీపీలో పెద్ద రాష్ట్ర నాయకుడేం కాదు, దాన్ని ఆధారంగా చేసుకుని ఆయనకు బీజేపీకి సంబంధం ఉంది అని BRS ఎన్నికల ముందు నుంచి కూడా టార్గెట్ చేసింది.
sir sir
కారణం ఏంటి అంటే BRS బీజేపీ ఒక్కటే అన్న ప్రచారాన్ని కాంగ్రెస్ చేస్తుంది కనుక, కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే అని అనలేరు కనుక రేవంత్ రెడ్డిని టార్గెట్ చేశారు. రెండవ టార్గెట్ రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమ నేపథ్యం. ఆయనకు తెలంగాణ ఉద్యమంలో అంటే BRS లో, అంటే BRS దృష్టిలో తెలంగాణ ఉద్యమం అంటే BRS పార్టీ అని, అంటే BRS పార్టీలో ఉన్న వారంతా తెలంగాణ ఉద్యమకారులే. తెలంగాణ కొరకు తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలంగాణ ఉద్యమకారుడే, కడియం శ్రీహరి ఉద్యమకారుడే, తుమ్మల నాగేశ్వరరావు ఉద్యమకారుడే, Patnam Mahender Reddy ఉద్యమకారుడే. సో వీళ్ళంతా కూడా తెలంగాణ ఉద్యమకారులే. ఇదే Patnam Mahender Reddy పైన విమర్శలు చేయలేదా? తెలంగాణ ఉద్యమకారుల పైన ఉరికిచ్చి కొట్టించారు, కేసులు పెట్టారని. అదే పట్నం మహేందర్ రెడ్డిని ఎమ్మెల్సీగా చేసి మంత్రిగా KCR తీసుకోలేదా? సో అందువల్ల వీళ్ళందరూ BRS లో చేరితే ఉద్యమకారులు, BRS లో లేకపోతే ఉద్యమ ద్రోహులు అనే అంశాన్ని BRS చెప్తుంది. అందువల్ల రేవంత్ రెడ్డి BRS నేపథ్యం నుంచి లేడు గనక ఆయన ఉద్యమకారుడు కాదు అని చెప్పడం. అందుకే ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ఆయన ఏం చేస్తున్నాడు తెలివిగా, KCR డిజైన్ చేసుకున్న తెలంగాణ సింబల్స్ అన్నింటినీ ఆయన ఓన్ చేసుకోవడం మొదలుపెట్టాడు. అందుకే జయ జయ హే తెలంగాణ అన్న అందెశ్రీ గీతాన్ని ఆయన రాష్ట్ర గీతంగా ప్రకటించాడు. మరి తెలంగాణ ఉద్యమమే ఆటపాటలతో ధూమ్ధాములతో వచ్చింది, కానీ తెలంగాణ ఉద్యమమే పాటకు పాట ద్వారా వచ్చింది. తెలంగాణ ఉద్యమమే కాదు, తెలంగాణ సమాజమే పాటతో పోరాడింది. తెలంగాణ సాయుధ పోరాటంలో బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి అన్న కాలం నుంచి గూడ అంజయ్య చెప్తున్న దొర ఏందిరో ఈ దొర పీకుడు ఏందిరో అంటూ తెలంగాణ సమాజానికి పాటకు అంత సంబంధం ఉంది. అలాంటి ఏ పాటను మరి KCR ఎందుకు రాష్ట్ర గీతంగా ప్రకటించలేదు అన్న విమర్శ వస్తుంది. అందుకే రేవంత్ రెడ్డి సీఎం అవడంతోనే అందెశ్రీ పాట అయినటువంటి తెలంగాణ ఉద్యమ కాలంలో ఉర్రూతలూగించిన జయ జయ హే తెలంగాణ అంటూ ఆ పాటను రాష్ట్రగీతం చేశాడు. తెలంగాణ ఉద్యమానికి ప్రతీకగా, ప్రజాయుద్ధ నౌకగా, తెలంగాణకు సింబల్గా ఉన్న గద్దర్ను KCR అవమానించాడు అని మొదటి నుంచి విమర్శలు ఉన్నాయి. అందుకే గద్దర్ పేరిట అవార్డులు, గద్దర్ కూతురుకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. రెండో ఉదాహరణ. మూడో ఉదాహరణ professor Kodandaram, Telangana joint action committee చైర్మన్గా తెలంగాణ ఉద్యమానికి రాజకీయ సారథ్యం KCR ఇస్తే ప్రజా సంఘాల నాయక సారథ్యం కోదండరాం ఇచ్చారు. అందువల్ల ఆ కోదండరాంను ఇప్పుడు ఎమ్మెల్సీగా రికమెండ్ చేసి ఆయనకు సముచిత గౌరవం ఇచ్చారు. అందువల్ల రేవంత్ రెడ్డి కౌంటర్ స్ట్రాటజీగా KCR డిజోన్ చేసుకున్న తెలంగాణ సింబల్స్ను ఆయన ఓన్ చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇక మూడవ టార్గెట్ రేవంత్ రెడ్డి పైన చంద్రబాబు నాయుడు మనిషి అని. చంద్రబాబు నాయుడు మనిషి, కానీ చంద్రబాబు నాయుడు ఆంధ్రలో అధికారంలో లేడు కనుక అది ఇప్పుడు అంత పెద్ద ఆయుధంగా వాళ్ళకు ఉపయోగపడలేదు. అది ఈ నెక్స్ట్ రేపు చంద్రబాబు నాయుడు కనుక ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయితే BRS చేతిలో ప్రధాన ఆయుధం అవుతుంది. మీరు చూడండి, తెలంగాణ ప్రయోజనాల్ని ఆంధ్రప్రదేశ్ తాకట్టు పెట్టండి. ఇప్పుడు అది కాంగ్రెస్ ఉపయోగించుకుంటుంది. KCR జగన్కున్న సాన్నిహిత్యం రీతిని కేఆర్ఎంబి విషయంలో KCRే మొదలుపెట్టాడు అని వీళ్ళు వాడుతున్నారు. ఈ మూడు కూడా రేవంత్ రెడ్డికి నష్టం చేయలే. BRS ఇప్పుడు నేను చెప్పిన మూడు రకాల టార్గెట్లు, ఆర్ఎస్ఎస్ నేపథ్యమని, అలాగే తెలంగాణ ఉద్యమకారుడు కాదని, తెలుగుదేశం పార్టీలో ఉన్నాడని, చంద్రబాబు నాయుడు సన్నిహితమని, ఇవన్నీ కూడా కాంగ్రెస్కు ఉపయోగపడ్డాయి. తెలుగుదేశం అనుకూల ఓటర్లను ఆకర్షించడానికి, రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో బలమైన నాయకుడు ఎమర్జ్ చేస్తానికి ఉపయోగపడ్డది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ఉపయోగపడ్డది. రేవంత్ రెడ్డి ఎమర్జ్ కావడం వల్ల కాంగ్రెస్లో ఎవరు నాయకుడు, who take the political ownership for Congress promises అన్న ప్రశ్నకు ఆన్సర్ దొరికింది రేవంత్ రెడ్డి రూపంలో. అందుకే మీరు చూడండి, పోస్ట్ పోల్ స్టడీస్ కూడా KCRతో పోటీలో రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎమర్జ్ అయ్యాడు. అందువల్ల BRS టార్గెట్ రేవంత్ రెడ్డి అన్న వ్యూహం రేవంత్ రెడ్డికి ఉపయోగపడ్డది, కాంగ్రెస్కు ఉపయోగపడ్డది.